Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఐదు రుచులతో నిండిన టేస్టీ అండ్ హెల్దీ ఈ భక్ష్యాలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని హెల్దీ ఫుడ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ భక్ష్యాలు అనేవి మనకి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఒక కప్పు పెసరపప్పును తీసుకోండి. ఈ పెసరపప్పుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇదే కడాయిలోకి ఒక కప్పు మినపప్పుని తీసుకోండి. ఈ పప్పును కూడా ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పుట్నాలను కూడా తీసుకోండి. అయితే ఈ పుట్నాలు అనేవి మనకి తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. కాబట్టి ఒక నిమిషం పాటు అలా కలుపుకొని వీటిని పక్కన తీసుకోండి. ఆ మినుముల వేడికి ఆ పుట్నాలు అనేవి వేడెక్కుతాయి. ఆ హీట్ అనేది వాటికి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వని తీసుకోండి. ఈ రవ్వని మరీ కలర్ వచ్చేదాకా వేయించుకోవడం ఏం అవసరం లేదండి. ఒక నిమిషం పాటు కలుపుతూ సన్నని మంట మీద వేయించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు రవ్వని వేయించుకున్నాక ఇందులోనే మనం ఒక పావు కప్పు వరకు కొబ్బరిని వేసుకున్నానండి. నేనైతే ఎండు కొబ్బరిని వేసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొ పచ్చి కొబ్బరి ఉన్నదనుకోండి, పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఆ హీట్కి అది వేగిపోతుంది. ఇప్పుడు చూసారుగా, మనం వేయించి పెట్టుకున్న పప్పులని చల్లారనిద్దాం. ఇంతలో మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు, అలాగే మరో అరకప్పు, ఒకటిన్నర కప్పు వరకు నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే ఇందులో ఒక చిటికెడంతా, అంటే ఒక పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ పసుపు వేసుకోండి. మీ ఇష్టం అండి. నేనైతే కొంచెం కలర్ కోసం అని వేసుకున్నాను. ఈ పసుపు వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు వీటన్నింటినీ పిండితో కలిసేలా బాగా కలుపుకోండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గానే పిండిని కలుపుకోండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు గోధుమ పిండితో పాటు మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. చూసారుగా, ఇలా మెత్తగా కలుపుకోండి. మనం ఈ ఉప్మా రవ్వ నెయ్యి వేయడం వలన మనకి ఈ బూ భక్షాలు చేసుకునేటప్పుడు చాలా స్మూత్గా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులన్నీ చల్లగా అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మీరు ఒక నాలుగు యాలకుల వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. దీన్ని బరకగా కాకుండా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇలాచి పౌడర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఈ యాలకులను వేసుకుంటున్నానండి. నేను ముందు మర్చిపోయాను, తర్వాత మళ్ళీ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని మనం ఏ కప్పుతోనైతే పప్పులని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోండి. ఈ బెల్లంలో ఒక రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతటా కరిగేలా బాగా కలుపుకోండి. చూసారుగా, ఇలా కరిగిపోయింది కదా. మనకి ఎటువంటి పాకం రావడం అవసరం లేదు. ఇందులో ఇసుక గిట్లా ఉన్నట్లు అనిపిస్తే మీరు వడపోసుకోండి. అలాగే ఇది ఒక పొంగు వచ్చాక స్టవ్ను ఆఫ్ చేసి ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పిండిని అంతటిని వేసి బాగా కలిసేలా కలుపుకోండి. చూసారుగా, ఇలా బాగా కలిసేలా కలుపుకోండి. ఇది త్వరగానే దగ్గరికి వస్తుంది. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం రవ్వ ఉన్న కొబ్బరి ఉంది కదండి, దాన్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, నేను ఇందులో పాలు వేయడం అనేది అది వేయలేదండి. మీరు ఖచ్చితంగా ఒక కప్పు పాలు వేసుకోండి ఇందులో. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ పాలు వేయడం అనేది నేను స్కిప్ చేశానండి, అసలు అనుకోకుండా అలా అయిపోయింది. మీరైతే తప్పకుండా ఒక కప్పు పాలు వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే నెయ్యి కూడా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. అది చల్లారాక గట్టిగా అవుతుంది. ఇప్పుడు చూసారుగా, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలా మెత్తగా అయిపోయింది. అయితే మన చేతులకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇలా ఉండలు కట్టుకోండి. అప్పుడు మన చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి.
అలాగే ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్నాం కదా, మనం పప్పు మిశ్రమం చూసారా గట్టిగా అయిపోయింది. ఫ్రెండ్స్, మీరైతే మరీ మరీ చెప్తున్నాను, మీరైతే పాలు వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. మనం పాలు వేయడం వల్ల ఆ పప్పులోకి అనేది పీల్చుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక కవర్ వేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. అలాగే కాస్త నెయ్యిని మీ చేతులకి కూడా రాసుకోండి. ఇప్పుడు మనకి భక్షాలు చేసుకునేటప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ముద్దలు చేసుకున్న పెట్టి పెట్టుకున్నాం కదండి గోధుమ పిండిని, దాన్ని ఇలా ప్లేట్ పై వేసుకొని కొంచెం పూరిలా ఒత్తుకోండి. ఇప్పుడు ఇందులోకి మన పప్పు ముద్దని తీసుకొని ఆ పిండిని అంతటిని ఆ పప్పు ముద్దతో క్లోజ్ చేయాలండి. చూసారుగా, ఇలా చుట్టూ తింపుతూ ఇలా క్లోజ్ చేసుకోండి. పిండి మరీ ఎక్కువ అనిపిస్తే కొంచెం తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం వీలైనంత పలుచగా ఒత్తుకోవాలండి. కొంచెం నెయ్యి రాసుకుంటే మనకి ఈజీగా ఒత్తుకోవడానికి వస్తుంది. చూసారుగా, ఇలా మనకి వీలైనంత పలుచగా ఒత్తుకోండి. చూసారుగా, అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఒక గోధుమ పిండినే తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యిని ఆ ప్యాన్ అంతటా అప్లై చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న ఈ భక్షాలు ఉన్నాయి కదండి, దీన్ని మెల్లిగా ఆ ప్యాన్ మీద వేసుకోండి. మనం ఈ భక్షాలని కాల్చేటప్పుడు ఫ్రెండ్స్, కొంతమంది వీటిని బూరెలు అని కూడా అంటారు, బొబ్బట్లు అని కూడా అంటారు. మా సైడ్ భక్షాలు అంటాం, ఉగాది రోజు చేస్తూ ఉంటాం. ఇప్పుడు దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చామనుకోండి అది గట్టిగా అయిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తింపుతూ కాల్చుకోండి, అప్పుడు బాగా కాలుతుంది. చూసారుగా, ఇలా తింపుతూ మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా కాలేదాకా కాల్చుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా తింపుతూ కాల్చుకోండి. అప్పుడు మనకి ఈ భక్షాలు అనేవి బాగా పొంగుతాయి. అలాగే తినేటప్పుడు కూడా మెత్తగా ఉంటాయి. చూసారుగా, ఇలా కాల్చుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. మనం నెయ్యి ఉన్ను రవ్వ వేయడం వల్ల పిండిలో మనకి చాలా బాగా వస్తాయి. చూసారుగా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోండి. అంతేనండి, మనకి ఈ భక్షాలు అనేది రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలిన పిండినంతటిని ఇలా పలుచగా ఒత్తుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను హెల్తీగా ఉండడం కోసం అనేది అందుకే ఈ పప్పులు పుట్నాలు ఇవన్నీ వేసి చేసుకున్నాను. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. అయితే ఫ్రెండ్స్, నేను ఓన్లీ గోధుమ పిండిని మాత్రమే వేసాను కదా. ఇవి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా మెత్తగా ఉంటాయి, కానీ కొంచెం చల్లారాక గట్టిగా అయిపోతాయి. మంచిగా తినేటప్పుడే మీరు వెంట వెంటనే చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. నేను హెల్తీగా ఉండడం కోసమని గోధుమ పిండి యూజ్ చేశాను. కావాలంటే మీరు పూరి పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారుగా, మనకి ఈ పంచరుచుల భక్ష అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీటిని ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు నా ఛానల్లో, కాకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. సో ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక హెల్దీ వీడియోతో మీ ముందుకు వస్తాను.